మస్తాన్ వలి గారు ప్లీజ్, శాంతి ప్రసాద్ గారు continue please.
మస్తాన్ గారు నా టైం తినబాకండి. ఇక Budgetary, non budgetary.
Yes
ఈ ప్రభుత్వంలో, మన రాష్ట్ర ప్రభుత్వంలో నాన్ బడ్జెటరీ ఎక్స్పెండిచర్ ఎక్కువ ఉంది, బడ్జెటరీ ఎక్స్పెండిచర్ అనేది కనపడటం లేదు. బడ్జెటరీ ఎక్స్పెండిచర్ యాక్చువల్స్ ఒక రకంగా ఉన్నాయి, వాళ్ళు ఎలకేషన్స్ ఒక రకంగా ఉన్నాయి, యాక్చువల్స్కి వచ్చేటప్పుడు పడిపోతున్నాయి. అవన్నీ కూడా వేరే వాటికి బదలాయించబడుతున్నాయి. దానికి పలు ఉదాహరణలు ఉన్నాయి. నాన్ ప్లానింగ్ ఎక్స్పెండిచర్ విపరీతంగా జరుగుతుంది, ప్లానింగ్ ఎక్స్పెండిచర్ జరగట్లేదు. ప్లానింగ్ ఎక్స్పెండిచర్ అంటే ఏదైనా సరే దాన్ని ఏమంటారు అంటే లాంగ్ టర్మ్, షార్ట్ టర్మ్ ఉంటాయి. క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్లు ఇవన్నీ అవేవి ఇక్కడ మన రాష్ట్రం వీళ్ళు చెబుతున్నది ఒకే ఒక ఇన్వెస్ట్మెంట్ ఏంటంటే సచివాలయాలు కట్టాం కదా, గ్రామ గ్రామాన గ్రామ గ్రామాన సచివాలయాలు కట్టకపోతే అంతకుముందు గ్రామ స్వరాజ్యం లేదా, గ్రామ పంచాయతీలు లేవా, పంచాయతీ ఆఫీసులు లేవా?
yes.
మీరు కొత్తగా వచ్చి కట్టారా? ఆ రోజు ఉద్యోగస్తులను పనిచేయదు ఈ 75 సంవత్సరాల పాటు. కాబట్టి ఈ కాకమ్మ కబుర్లొద్దు. రైతు భరోసా కేంద్రాలు ఉన్న 14,000 గ్రామాల్లో ఉన్నాయి అంటారు, అన్ని కూడా అద్దెకు సంబంధించినవి, సొంతానికి ఉన్నాయి 1/3 కూడా లేవు. అద్దెలు చెల్లించలేక వాళ్ళు కూడా నానా గోల పడుతున్నారు. కాబట్టి ప్లాన్డ్ ఎక్స్పెండిచర్ లేదు, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అస్సలు లేదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది సంకనాగిపోయింది ఈ ఆంధ్ర రాష్ట్రంలో, అసలు దానికి ప్రసక్తే లేదు, ఊసు లేదు. ఇక ప్రాజెక్టులు అంటారా, రాజధాని కానీ పోలవరం కానీ మిగతా ఉత్తరాంధ్ర రాయలసీమ సుజల స్రవంతి ప్రాజెక్టులు అవి ఎప్పుడో మట్టి కలిసిపోయి అవి ముట్టుకోనందుకు ఒక విషయం చెప్తున్నా, ఈ క్రిస్మస్ రోజు ఆ దేవుడి బిడ్డకి అవి ముట్టుకోనందుకు జగన్ రెడ్డికి నిజంగా చేతులెత్తి నమస్కారం పెడతాం. ముట్టుకొని నాశనం చేసే కన్నా మేము వచ్చిన తర్వాత మేము వాటిని ఎట్టా పూర్తి చేస్తాము, మీరు ముట్టుకోనందుకు వాటిని నాశనం చేయనందుకు మీకు ధన్యవాదాలు.
yes.
ఇక మిగతా విషయాలు మీరు అడిగింది జోగయ్య గారికి ఫేక్ లేఖలు. ఈ ఫేక్ లేఖలు రాయడంలో కొన్ని పార్టీలు
అంటే tdp janasena మైత్రిని భంగం కలిగించే విధంగా అధికార పార్టీ కుట్రలు, చేగొండి హరిరామ జోగయ్య గారి స్వయంగా ఆయన లెటర్లు కూడా ఫోర్జరీ చేసినటువంటి సంఘటనలు ఈ మధ్యనే వెలుగులోకి వచ్చాయి. ఈ కుట్రలేంటి?
ఇవి గతంలో మా పార్టీ మీద కూడా జరిగినాయి. janasena అధినేత పేరుతో సంతకాలని కాపీ కొట్టి వాళ్ళు ఫేక్ లెటర్లు రిలీజ్ చేయటం జరిగింది. అయితే ఆ వెధవలు చేసే ఒక తప్పు ఏంటంటే ఆ ఫాంటు, ఆ యొక్క లెటర్ హెడ్ ఇది వాళ్ళు సరిగా అంచనా వేయలేకపోవటం, దాంతో దొరికిపోయారు. హరిరామ జోగయ్య గారిని కూడా కాపీ కొట్టే స్థాయికి వీళ్ళు దిగజారిపోయారు. రాజకీయ పార్టీలు అంటే వీళ్ళ బతుకులు ఏ స్థాయికి దిగజారిని అర్థం చేసుకోవాలి. వీళ్ళ సోషల్ మీడియా కానీ, వీళ్ళ ఆధ్వర్యంలో నడిచే ఆ సోషల్ వింగులు కానీ, ఆ వెధవల గురించి మాట్లాడుకుని మన టైం వేస్ట్ పెట్టుకుని అసలు రాష్ట్రానికి పనికొచ్చే సమస్యలు మాట్లాడు.
ఎస్ సార్. కృష్ణాంజనేయులు గారు, రెండు జాతీయ పార్టీలు కాంగ్రెస్, భారతీయ జనతా పార్టీ రెండుటికి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పాలిటిక్స్లలో పొలిటికల్ స్పేస్ ఇప్పుడు అవైలబుల్ ఉందని మనం భావించుకోవచ్చా? ఎందుకంటేనంటే ఏ రాష్ట్రాలలోనైతే ప్రాంతీయ పార్టీలు యాక్టివ్గా ఉంటాయో ఆ రాష్ట్రాలలో జాతీయ పార్టీల పొలిటికల్ స్పేస్ అనేటటువంటిది నామమాత్రంగా ఉంటుంది. కాంగ్రెస్ కానీ భారతీయ జనతా పార్టీ కానీ పొలిటికల్ స్పేస్ ఆంధ్రప్రదేశ్లో ఎంతవరకు అవైలబుల్ ఉందంటారు?
ఇప్పుడు ప్రాంతీయ పార్టీలు ఇక్కడ బలంగా ఉండటం ఒక అంశం అయితే, రెండవది కాంగ్రెస్ నుంచి ఎవరైనా విడిపోయి పార్టీలు పెట్టుకున్నటువంటి వాళ్ళు ఆ పార్టీలు అధికారంలోకి వచ్చి బలంగా ఉన్న చోట మళ్ళీ కాంగ్రెస్ పార్టీ బతికి బట్ట కట్టడం లేదండి. ఇప్పటి వరకు ఎక్స్పీరియన్స్ అదే చెప్తుంది.
ఎస్, మనం వెస్ట్ బెంగాల్ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, ఇంకా yes
పశ్చిమ బెంగాల్ కానివ్వండి, మహారాష్ట్ర కానివ్వండి, అదే విధంగా తమిళనాడు కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి ఎక్స్పీరియన్సెస్ మన ముందున్నాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ లో కాంగ్రెస్ పార్టీ నుంచి చీల్చుకొని కాంగ్రెస్ పార్టీ ఓటుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చింది. రాజశేఖర రెడ్డి రాజకీయ వారసత్వం కూడా జగన్మోహన్ రెడ్డి తన కొడుకుగా తీసుకుంటే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అతను కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డిని నువ్వెలా తీసుకుంటావని మాట్లాడలేనటువంటి కాంగ్రెస్ పార్టీ. అందుకని వాళ్ళకి ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో రాజకీయంగా వాళ్ళ ప్రభావం కోల్పోతే అప్పుడు వాళ్ళకి ఏమైనా స్పేస్ దొరికింది తప్ప ఇంకొక అవకాశం లేదు. రెండవది ఏమిటి అని అంటే, రెండు బలమైనటువంటి కాంగ్రెస్ పార్టీ ఏమో 1.5% ఏమో ఓట్లు ఉన్నాయి, బీజేపీ పరిస్థితి 0.86%, వాళ్ళు నోటాతో పోటీ పడుతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే బీజేపీతో పోల్చుకున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ బెస్ట్ గా ఉందండి. ఎందుకు ఈ మాట చెప్తున్నాడు ఏపీ వరకు ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే 2014లో కాంగ్రెస్ పార్టీ మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఆంధ్రప్రదేశ్ లో. ఎందుకు ఇందాక శాంతి ప్రసాద్ గారు చెప్పారు, రాష్ట్రాన్ని అన్యాయంగా విభజించారు, అశాస్త్రీయంగా విభజించారు, రాష్ట్రానికి నష్టం చేశారు, అందుకని వాళ్ళ మీద వ్యతిరేకత.
yes
9.5 సంవత్సరాలు తేలినటువంటి అంశం ఏంటంటే ఈ బీజేపీ వాళ్ళు అంతకన్నా ఎక్కువ అన్యాయం చేశారు. 9.5 సంవత్సరాలు కనీసం రావాల్సినటువంటి వాటిని కూడా రానియకుండా రాష్ట్రానికి తీవ్రమైనటువంటి అన్యాయం చేశారు. కాబట్టి వీళ్ళకన్నా రేపు పొద్దున వాళ్ళు ఏమైనా అధికారంలోకి వస్తే ఆ ప్రత్యేక హోదాను విభజన హామీలో ఏమైనా ఇస్తారో వాళ్ళ గురించి ఏమన్నా కొంచెం బీజేపీతో పోల్చుకున్నప్పుడు 1.5% వాళ్ళకి ఎక్కువ ఉండదు. అలాగని ప్రాంతీయ పార్టీలు ఈ రోజున బలంగా కొట్లాడుకునేటువంటి ఈ పరిస్థితుల్లో రెండు పొట్టేళ్ల మధ్య ఒక లేగదోడలాగంటే కాంగ్రెస్ పార్టీ అని అన్న బీజేపీ కూడా తోక పార్టీ ఆంధ్రప్రదేశ్ లో. ఇప్పుడు ఈ రోజున janasena పార్టీ వెనకాల బీజేపీ నడుస్తుంది అని అంటే జనసేనకు ఉన్నటువంటి బలం 6.5% 2014 ఎన్నిక 19 ఎన్నికల్లో వచ్చింది. ఇప్పుడు అది డబుల్ అయిందో లేకపోతే ఇంకా పెరిగిందో ఏమైనా జరుగుతుంది. కానీ బీజేపీ పరిస్థితి 2019తో పోల్చినప్పుడు 0.86%, అసలు 0.86% కూడా ఉందో లేదా అనేటువంటి పరిస్థితి. నాలాంటి వాళ్ళ బాధ ఏంటంటే రేపు పొద్దున janasena telugudesam బీజేపీతో పొత్తు పెట్టుకుంటే ఒక 100 కేజీల బండని నడుము కట్టుకొని బావిలో దూకినట్టే అనేటువంటిది ఇక్కడ స్పష్టంగా రాష్ట్రంలో ఉండేటువంటి పరిస్థితి. అందుకని రెండు జాతీయ పార్టీలకు ఆంధ్రప్రదేశ్ లో స్పేస్ లేదు. బీజేపీతో పొత్తు పెట్టుకుంటే రేపు పొద్దున janasena telugudesam కూడా మునగటం ఖాయము. అందుకు ఒక రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నెత్తిన పాలు పోసినట్టే వీడు. ఎందుకంటే బీజేపీని అంత వ్యతిరేకిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ లో ప్రజలు. కానీ మరి ఎందుకో మరి ఆ janasena telugudesam పార్టీ మరి వాళ్ళకు ఉండేటువంటి సమస్యలు ఏమో తెలియవు. వాళ్ళిద్దరూ అయితే మాత్రం ఖచ్చితంగా బీజేపీతోనే కలిసి వెళ్ళాలని వాళ్ళు నిశ్చయించుకొని ఉన్నారు. ఆల్రెడీ బీజేపీతోనే ఉంది janasena, telugudesam కూడా బీజేపీతో జంటగా జతకట్టే పని, మధ్యవర్తిత్వము, ఆ మంత్రసానితనం అన్ని pawankalyan కూడా తీసుకున్నాడు. ఆయన ముందే చెప్పున్నారు కాబట్టి ఆ దాంట్లో సక్సెస్ అయ్యారు pawankalyan. కాబట్టి ఏం జరిగిద్ది అనేది చూడాలి. వాళ్ళిద్దరికి మాత్రం ఇక్కడ స్పేస్ లేదు అనేటువంటిది మాత్రం స్పష్టమైనటువంటి అంశం. సాంబశివరావు గారికి ఒక మాట చెప్పాలి.
మేము బడ్జెట్ లో ఏ విధమైనటువంటి ఏం చేసామో దాన్ని కాగు చెప్పినటువంటి దాంట్లో చాలా స్పష్టంగా, కనీసం కాగుని మీరు కనీసంగా వాడు చెప్పినటువంటి మాటలను కూడా పరిశీలనలో కూడా తీసుకో. మీకు 1,04,000 కోట్ల రూపాయలు అసెంబ్లీకి కూడా తెలియకుండా అప్పులు చేసినటువంటి పరిస్థితి, అప్పు ఎక్కడ ఉంది, ఏమైంది ఆ డబ్బులు అనేటువంటి విషయం కూడా తప్పు పట్టినటువంటి పరిస్థితి కాగు గారు తప్పు పట్టింది. మీరు ప్రతి బడ్జెట్ లో 2,56,000 కోట్ల 2,56,256 కోట్ల రూపాయల బడ్జెట్, దాంట్లో 73,000 కోట్లు 74,000 కోట్లు కేంద్రం నుంచి మనకి ఈ సంవత్సరంలో వచ్చేటువంటి అంచనాకు సంబంధించినటువంటి కేంద్రం నుంచి వచ్చే ఫండ్స్ అని అంటారు. ప్రతి సంవత్సరం మీరు గతంలో ఉన్న 3 సంవత్సరాలు కానీ చూస్తే మీరు దాంట్లో సగమన తీసుకురాగలుగుతున్నారా? 33, 34 వేల కోట్ల రూపాయలు మించి రానటువంటి ఎందుకు ఈ విధంగా మరి జనాన్ని ఈ విధంగా మోసం చేయటం అనేటువంటిది దాని మీద ఈ రోజున మాది అప్పు వాళ్ళకన్నా తక్కువ చేసిన వీళ్ళకన్నా 10,15,000 కోట్ల రూపాయలు ఈ రోజున మీరు అప్పు చేశారు. అదే విధంగా 1,70,000 కోట్ల రూపాయలు ఇంకా కొన్ని కాంట్రాక్టర్లకు సంబంధించినటువంటి బకాయి చెల్లించాల్సినటువంటి పరిస్థితి ఉంది. దీని ప్రకారంగా చూసినట్టు 11,85,000 కోట్ల రూపాయలకు అప్పు చేరిందా చేరలేదా? ఇప్పుడు ఎవరు ఎక్కువ అప్పు చేశారు అనేటువంటి అందరికి జనాల దగ్గర ఉన్నటువంటి లెక్కే కదా. మన రాష్ట్రం విడిపోయినప్పుడు 97,000 కోట్లు 1 లక్ష కోట్లు అనుకున్నాము. అదే విధంగా తెలుగుదేశం ప్రభుత్వంలో 2,60,000 కోట్లు మొత్తం కలిపితే కూడా మొత్తం 3,70,000 కోట్లు.
Yes
ఇప్పుడు 11.5 లక్షలకే 11,85,000 కోట్ల రూపాయలకి వెళ్ళిపోయామంటే మీరు దీన్ని ఏమనాలి? వాళ్ళకన్నా మేము తక్కువ చేసేపోయాం. మీరు చేసిందేమండి, మీ డీబీటీ ద్వారా మీరే చెప్తున్నారు కదా, మేము 1,85,00,000 కుటుంబాలకు 2,60,000 కోట్లు ఇచ్చామనంట. మీరు 2,60,000 కోట్లు ఇస్తే 11,70,000 కోట్లకు సంబంధించినటువంటి అప్పులు ఏం చేశారు, ఏమైంది? మీరు ఇళ్ల స్థలాలు కొన్నాం, ఇళ్ల స్థలాలు కొన్నాం అంటే దానికి 15,000 కోట్ల రూపాయలు పెద్ద కుంభకోణం ఉందా అని janasena pawankalyan మీకు ఆధారాలతో సహా ప్రకటిస్తే కనీసమైనటువంటి ఒక సమాధానం చెప్పినటువంటి పరిస్థితి లేదు. మీరు గేదెల దగ్గర నుంచి మొదలు పెడితే ఏదైనా సరే మీరు మీ ఎమ్మెల్యేలకి మీ మంత్రులకి ఎలాగో మీ ఇసుకలోనూ మద్యం వాటిలో మొత్తం జగన్మోహన్ రెడ్డి తీసుకున్నారు కాబట్టి ఇవన్నీ కూడా వీళ్ళ కట్టబెట్టేటువంటి పరిస్థితి ఉంటే మీరు జనానికి చేసింది ఏముంది?
ఎస్ కృష్ణాంజనేయులు గారు మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.
మొత్తం రాష్ట్రం మొత్తాన్ని పంచుకునేటువంటి పరిస్థితులు ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్.
ఎస్ మస్తాన్ వల్లి గారు, గత 10 సంవత్సరాల సంధి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఒక్క సీటును కూడా గెలుచుకోలేదు. సంక్రాంతి తర్వాత ఏం అద్భుతం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీలో? ఇంత కాన్ఫిడెంట్ ఎక్కడి నుండి వచ్చింది, ఎందుకు వచ్చింది?
ఇప్పుడు మాకు ఒక కౌన్సిలరు, ఒక ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్సీ, ఒక ఎంపీ లేని మాట వాస్తవం. మాకున్నటువంటిది ప్రజా పోరాటం, ప్రజాక్షేత్రంలో ఉన్నాం, ఎక్కడ ప్రజాక్షేత్రాన్ని వదలలేదు. ఇప్పుడున్నటువంటి ప్రతిపక్ష పార్టీల కన్నా కూడా ఎక్కువ మోతాదులో పోరాటం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ. రెండు, మేము అనేది ఏంటంటే 2019 శాతాన్ని గురించి ఇప్పుడు మిత్రులు చెప్పడం జరిగింది. మాకున్నది ఇవాళ సర్వేలో 4.8% అసెంబ్లీలో ఉంది, 8% పార్లమెంట్లో. మాకు వాళ్ళ సర్వే రీసర్వే కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేయించుకునే సర్వేలో కానీ chandrababu నాయుడు గారు చేయించుకునే సర్వేలో కూడా పార్లమెంటులో 8 నుంచి 9, అసెంబ్లీలో 4.8% ఓటు బ్యాంక్ వెళ్ళినటువంటి పరిస్థితి. ఇవాళ మేము మాకు ఎమ్మెల్యే ఎంపీలు గెలవకపోయినా ప్రజాక్షేత్రంలో ఉన్నామా లేదా అనేటటువంటిది ఇంపార్టెంట్. మీరు అన్నట్టుగా సంక్రాంతి తర్వాత ఈ రాష్ట్రంలో నిర్దిష్టంగా ప్రజల్లో ఇవాళ కాంగ్రెస్ ఉంటేనే బాగుంటుంది, కాంగ్రెస్ ఉన్నప్పుడే రాష్ట్రం బాగుంది, కాంగ్రెస్ ఉన్నప్పుడే రాష్ట్రం సుభిక్షంగా ఉంది, ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఎప్పుడు చూడలేదు, ఇటువంటి అప్పుల పరిస్థితి ఏ రోజు చూడలేదు అనేటటువంటి భావన ప్రజల్లోకి వచ్చింది. దానిలో భాగంగా మరీ ముఖ్యంగా సౌత్ ఇండియాలోకి వచ్చేటప్పటికి ఇండియా కూటమి, ఇండియా ప్రభుత్వాల చుట్టూగా ఆంధ్ర చుట్టూ, అది కర్ణాటకనా, కేరళనా, మరి తమిళనాడా, ఈ రాష్ట్రాలన్నీ కూడా ఇవాళ కాంగ్రెస్ ఇండియా కూటమిలో ఉన్నటువంటి రాష్ట్రాలు. ఈ రాష్ట్రంలో తప్పకుండా దాని ప్రభావం ఉంది. ఇవాళ రాహుల్ గాంధీ గారి మీద భారత్ జోడో యాత్ర తర్వాత తప్పకుండా దాని ప్రభావం ఆంధ్ర రాష్ట్రం మీద ఉంది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ వైపు వస్తారనేటటువంటి పూర్తి విశ్వాసంతో రేపు ఈ యొక్క
శ్రీశైలం గారు,
Yes Krishnanjaneyulu గారు, you can respond please.
Sankranti పండుగ తర్వాత మళ్ళా చెప్తా ఉన్నాను, జనవరి లోపు ఒక
Yes శ్రీశైలం గారు ఒక్క మాట
Yes
మంచి విపత్కర పరిస్థితులు రాబోతా ఉన్నాయి.
చెప్తాను. మస్తాన్ వలి గారు
ఒక బలమైనటువంటి
ఒక మాట చెప్తాను.
మస్తాన్ వలీ
నేను మీకే
నాయకత్వంతో ఈ రాష్ట్ర
గారు,
ఒక విషయం చెప్తాను,
ప్రభుత్వం
కృష్ణాంజనేయులు గారు ఒకటి యాడ్ చేయాలనుకుంటున్నారు, ప్లీజ్ చెప్పండి.
ఒక విషయం చెప్తాను మస్తాన్ వలి గారికి, తర్వాత ఆయన రెస్పాండ్ అవ్వాలి. కీలకమైనటువంటి అంశం చెప్పబోతున్నాను.
ఎస్
సంక్రాంతి తర్వాత ఏదో జరుగుతుంది కాంగ్రెస్ పార్టీలు అన్నారు కదా, జరగబోయేటువంటి అంశాన్ని చెప్తాను. కాంగ్రెస్ పార్టీ బలపడటం అనేటువంటి విషయం నాకు తెలియదు, కానీ నా దగ్గర ఉన్న ఖచ్చితమైనటువంటి సమాచారం చెప్తున్నాను. రేపు పొద్దున తప్పు అయితే రేపు సందర్భం వచ్చినప్పుడు సంక్రాంతి తర్వాత జరిగేటువంటి పరిణామం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ నుంచి తీవ్రమైనటువంటి వలసలు ఆంధ్రప్రదేశ్ లో మొదలు కాబోతున్నాయి. పేర్లతో సహా చెప్పబోతున్నాను నేను. హర్షకుమారు, అదేవిధంగా మాజీ ఎంపీ హర్షకుమార్ కుమారుడు శ్రీరాజు, వీళ్ళు మీరు ప్రధానంగా తెలుగుదేశం పార్టీలో చేరబోయేటువంటి లిస్టు నేను చదివేదంతా కూడా. అదేవిధంగా కర్నూలు జిల్లా నుంచి ఎంపీగా పోటీ చేసిన 2019లో పోటీ చేసినటువంటి వహీద్, అదేవిధంగా నందికొట్కూరు ఎమ్మెల్యేగా పోటీ చేసిన అశోక్ రత్న, అదేవిధంగా వీళ్ళ పిసిసి అధ్యక్షుడు ఈయన సహచరులైనటువంటి ఈయన మస్తాన్ వలి గారితో పాటు ఆయన పిసిసి అధ్యక్షులు చేశారు, ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్ అప్పుడు. సాకే శైలజానాథ్ సింగనమల, అనంతపురం జిల్లాలో సింగనమల ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ తరఫున రేపు పొద్దున ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నారు, ఆయన చేరబోతున్నారు. ఒట్టి వసంత కుమార్ మాజీ మంత్రి, రాజశేఖర రెడ్డి మంత్రివర్గంలో చేసిన వాళ్ళ కుమారుడు, వాళ్ళు పశ్చిమ గోదావరి జిల్లాలో కీలకమైనటువంటి చేరికలు. అదే విధంగా మీకు అరకు సంబంధించినటువంటి ఎంపీగా చేసినటువంటి కిషోర్ చంద్రదేవ్ వాళ్ళ కుమార్తె వీళ్ళు, అదే విధంగా మదనపల్లికి సంబంధించినటువంటి షాజహాన్ భాష, ఇలాగా ఒక పెద్ద లిస్టే కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి చేరేటువంటి లిస్ట్ అని నేను చెప్పింది. ఇవి కాదు కూడదంటే రేపు పొద్దున సంక్రాంతి తర్వాత చూడమన్నాడు. ఎందుకు అని అంటే నిజంగా కాంగ్రెస్ పార్టీ Telangana లో గెలిచింది, కర్ణాటకలో ఇక్కడ కూడా బలం పుంజుకునేటువంటి అలాంటి పరిస్థితుల్లో ఉండుంటే వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టి రేపు పొద్దున తెలుగుదేశం పార్టీలో చేరేటువంటి అవకాశం లేదు. ఇది నేను ఒక నా దగ్గర ఉన్నటువంటి ఒక ఖచ్చితమైన సమాచారం. నిజం.
ఎస్ చెప్పండి మస్తాన్ వలీ గారు.
సరే, ఇప్పుడు ఈ సమాధానం.